నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి ఎస్డబ్ల్యూ బాలుర వసతి గృహమునందు మార్పు సంస్థ వ్యవస్థాపకులు చిగురుపాటి పవన్ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి జయంతి వేడుకల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా చిగురుపాటి పవన్ మాట్లాడుతూ, ప్రపంచంలోని గొప్ప రాజ్యాంగాన్ని రచించి ప్రజల అవసరాలు, హక్కులు ఏమి ఉన్నాయని తెలిసిన మహానుభావుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని తెలిపారు. భారతదేశంలో అణగారిన కులాల సమానత్వం, సామాజిక న్యాయం కోసం తన జీవితాంతం పోరాడిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ అని పేర్కొన్నారు. అంటరానితనంపై ఎక్కుపెట్టిన ఆయుధం, దురహంకారంపై గొంతెత్తిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని అభివర్ణించారు. న్యాయశాఖ మంత్రిగా సామాజిక ఆర్థిక సమస్యలను పరిష్కరించడానికి వివిధ చట్టాలను రూపొందించడంలో అంబేద్కర్ పాత్ర మరువలేనిదని అన్నారు. న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, సామాజిక సంస్కర్తగా నవభారత వికాసానికి బాటలు వేసిన దార్శనికుడు, సర్వసమానత్వానికి కృషి చేసిన కారణ జన్ముడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చేసిన పోరాటాలు అనన్య సామాన్యమని తెలిపారు. భారతదేశ సమాజానికి అంబేద్కర్ చేసిన సేవలను గౌరవించి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వెందోటి బాబు, వార్డెన్, న్యాయవాది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
జోహార్ doctor B R Ambedkar, Johar doctor B R Johar doctor B R Ambedkar, జోహార్ డాక్టర్. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఫస్ట్ శుభ్రంగా ఉండడం నేర్చుకోవాలి. కటింగ్ బాగుండాలా, ఉన్న దాంట్లోనే డ్రెస్ బాసుకోవాలా, మొహం బాగా దూకోవాలా, పౌడర్ పూసుకో. అంబేద్కర్ అటువంటి వ్యక్తి జాతి సమైక్యత కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం, వాళ్ళ ఆర్థిక వ్యవస్థని బలపరచడం కోసం, అందరిలో వాళ్ళకి సమాన గౌరవ గౌరవాన్ని తీసుకురావడం కోసం, వీటన్నిటి విషయాల పట్ల కూడా అంబేద్కర్ గారు ఎనలేని కృషిని చేశారు. ఇతరం కూడా ఏంటంటే విద్యార్థి దశ నుంచే అంబేద్కర్ గారు చేసినటువంటి పనుల్ని, ఆయన చేసినటువంటి పోరాటాలని, ఆయన చేసినటువంటి మన కోసం ఆయన ఏదైతే చేశాడో వాటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని
బాగలేని కుర్చీ తీసి పొయ్యి ఆ కుర్చీ తీసి.
వాటన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకొని మనం అభివృద్ధి చే చెందే దిశగా, మనం ముందుకెళ్ళే దిశగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. అయితే ఈరోజు మన అన్ని హాస్టల్స్ మనం పరిశీలించామంటే ప్రతి హాస్టల్లో కూడా రిపేర్స్ జరుగుతున్నాయా? కొత్త బిల్డింగ్స్ అన్ని అన్ని కూడా మనకు ఏర్పాటు అవుతున్నాయి. స్కూల్లో మనకు ఉచితంగా పుస్తకాలు ఇస్తున్నారు, నోట్ బుక్స్ ఇస్తున్నారు, హాస్టల్స్లో మనకు భోజనాలు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మళ్ళీ మళ్ళీ సోపుల డబ్బులను అవేదో ఉంటాయి, అవి ప్రత్యేకంగా మళ్ళీ అవి అవి కాస్మోటిక్స్ ఛార్జెస్ అన్నీ మనకు ఏర్పాటు చేస్తున్నారు. భోజనం కూడా భోజనంలో కూడా చాలా మార్పులు చేర్పులు వచ్చేసాయి. మంచిగా మీకు పౌష్టిక ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు. ఎట్ సేమ్ టైము మీకు ఒక తండ్రి పాత్రలో ఉండి ఇక్కడ వార్డెన్లు గారు నిరంతరం మీ పర్యవేక్షణలోనే, మీరు స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి మళ్ళీ స్కూల్కి పోయేదాకా మీ పర్యవేక్షణలోనే ఉండి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అయితే ఒకప్పట్లో ఇవన్నీ లేవు. అంబేద్కర్ గారు చదువుకున్నటువంటి రోజుల్లో ఇవన్నీ లేవు. ఇవన్నీ లేకపోయినా కూడా ఆయన గొప్పగా చదివి ఈ దేశానికే ఒక రాజ్యాంగాన్ని ఇచ్చేటువంటి స్థాయికి ఆయన ఎదిగాడు. అయితే ఇప్పుడు మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి కాబట్టి మీరు మంచి పేరు తెచ్చుకు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు దినోత్సవ జన్మదిన సందర్భంగా సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా ఇక్కడ ఇచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. జయంతులు అంటే వాళ్ళకి మనం ఇచ్చే నివాళి. నివాళి ఎలా ఉండాలంటే కొత్త నిర్ణయాలు తీసుకోవాలి. సార్ చెప్పినట్టుగా ఈ రోజు నుంచి అందరూ ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకొని స్టడీ అవర్స్ ఖచ్చితంగా పాటించి అందరూ బాగా చదువుకొని అంబేద్కర్ అడుగుజాడల్లో ఆయన ఆశయాల్లో పయనిస్తారని మనస్ఫూర్తి.
ఈరోజు మనం అందరం ఇక్కడ కూడుకొనడానికి ముఖ్యమైనటువంటి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి. ఈ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో వారి యొక్క సహకారంతో మరి ముఖ్యంగా మార్పు సంస్థ ఈ యొక్క కార్యక్రమాన్ని మీ మధ్య చేయాలనేటువంటి ఆశతో, ఎందుకంటే భావి భారత పౌరులు ఎవరైనా ఉన్నారు అని అంటే అది మీరే కదా, అవునా కదా? సో ఆయన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలన్నా, ఆయన ఆశయాల్ని మనం సాగించాలన్నా మనం చేయాల్సింది ఒకటే ఒకటి ముఖ్యమైనది ఏంటంటే మన చేతిలో ఆయుధం ఉండాలి. ఆ ఆయుధం అంటే చదువే. అర్థమవుతుందా? చదువు ఉంటేనే ఏదైనా సాధించుకోవచ్చు. చదువు చదవాల్సిన టైంలో అది వదిలేసి వేరే వాటి మీద వ్యాపకాలు పెడితే చదువు అనేది మనకు వస్తుందా? రాదు. చదువు వచ్చిన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత, నీలో ఖ్యాతి వచ్చిన తర్వాత నువ్వు కాలు మీద కాలు వేసుకొని కూర్చునేటువంటి స్థితి మన రాజ్యాంగం ఇచ్చింది, అవునా? రాజ్యాంగం ఇచ్చి శాసించాలన్నా ఏం చేయాలన్నా ముందు ఏం చేయాలి? చదువుకోవాలి. అటువంటి గొప్ప రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబా సాహెబ్ అంబేద్కర్ గారిని మనం ఈరోజు ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం, ఆయన జయంతిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఆ జయంతిలో ఆయనకి పుట్టుక దిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయనలా కావాలని, ఆయన కంటే గొప్పవరంగా కావాలని, ఆయన చేసినటువంటి
అవన్నీ కూడా మీరు చదివుంటే ఆర్టికల్స్ అన్నీ ఏం చెప్తున్నాయి? భావ ప్రకటన హక్కు, మనము ఏదైనా కూడా మాట్లాడే హక్కు ఉంది. మత హక్కు, మనం మనకు నచ్చిన మతాన్ని స్వీకరించే హక్కు ఉంది. మన మతాన్ని ప్రచారం చేసుకునే హక్కు కూడా మనకు ఉంది. ఇలా ప్రతి దానికి హక్కులు అనేవి ఇచ్చినారు. అలాగే ఆదేశిక సూత్రాలు, న్యాయస్థానాలు ఏం చేయాలి, గవర్నమెంట్ ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఆదేశిక సూత్రాల్లో వచ్చున్నాయి. ఆదేశిక సూత్రాల్లో గవర్నమెంట్ మనకేం మీకేమిచ్చింది? ఫ్రీ ఎడ్యుకేషన్. ఖచ్చితంగా ప్రతి పిల్లలు కూడా చదువుకోవాలి. ఒకప్పుడు చదువు అనేదానికి ఆస్కారమే లేదు. బడుగు వర్గాలంటే అంత చిన్న చూపు. కొంతమంది మాత్రమే చదువుకునే దానికి హక్కు ఉంది, కొంతమంది మాత్రమే జ్ఞానాన్ని పెంచుకునే హక్కు ఉంది. బడుగు వర్గాలంతా కూడా అంటే చిన్న చిన్న వర్గాలన్నీ కూడా ఎంతో వాళ్ళు వాస్తవాలు చెప్పాలంటే వెనకాల ఒక తాటి మట్ట కట్టి వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళు వస్తున్నారు అని తెలియడానికి తాటి మట్ట కట్టేవాళ్ళు. పెద్ద కులం వాళ్ళు ఎదురు రాకూడదు. సో ఆ సౌండ్ చూసి వాళ్ళు పక్కకి వెళ్ళేవాళ్ళు. అంత హీనంగా చూసిన పరిస్థితి నుంచి ఈరోజు సొసైటీలో అందరము ఈక్వల్, అందరము సమానమే. ఈ హక్కు తీసుకొచ్చింది ఎవరు? డాక్టర్ అంబేద్కర్ గారు. సో ఇవన్నీ కూడా మన కోసం ఆయన అంత కష్టపడి అప్పట్లోనే అంత పోరాడి మన కోసం ఇన్ని చట్టాలు తెచ్చారు అంటే మనం ఏం చేయాలా? బాధ్యతగా చదువుకోవాలా.